జై జై శ్రీరామ్. నా పేరు సూర్యరత్నాల. దానధర్మ చారిటబుల్స్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు తాలూకా పారుమంచాల చెక్ పోస్ట్ నందు ఆ, శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులకు ఉచితంగా బటర్ మిల్క్ను, వాటర్ మిలాన్ను, మెడిసిన్స్ను, వాటర్ను అందజేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించింది నాలుగవ రోజు. ఈ యొక్క కార్యక్రమం మరొక రెండు రోజులు జరగనుంది. ఈ యొక్క కార్యక్రమంతో సహాయ సహకారాలు అందించిన ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. వేలాదిగా భక్తులు మన కర్ణాటక నుంచి, తెలంగాణ ప్రాంతాల నుంచి, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి కాలినడకన వివిధ కాలినడకన ఎక్కువ మంది వస్తారండి. సో మీరు చూడవచ్చు. సో వీళ్ళంతా కూడా ఇప్పుడు భక్తులందరూ కర్ణాటక వాళ్ళే. సహాయ సహకారాల నుంచి ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. మనం మన చేతనైనంత సహాయాన్ని మన దాతల ద్వారా చేయగలిగాం. మరిన్ని వివరాలకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ సంప్రదించగలని ప్రార్థిస్తున్నాం. మెడిసిన్స్ ను, వాటర్ మిలాన్ ను మరియు బటర్ మిల్క్. సో ఇక్కడ కర్ణాటక నుంచి ఒక సంస్కృతిని నడిచొచ్చి శ్రీశైలం స్వామివారిని దర్శించుకుంటాం. ఈ ప్రయత్నం ఇంకా నాలుగో ఏడాది. సహాయ సహకరించిన ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. మరిన్ని వారికి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని సంప్రదించి ప్రార్థిస్తున్నాం.